ఎప్పుడైతే నువ్వు తాగుడికి బానిసై పెద్ద తాగుబోతుగా మారుతావో గుర్తుపెట్టుకో, నీ డబ్బులతో నీతో కలిసి మందు తాగినోడు కూడా నీకు కనీసం వాల్యూ, రెస్పెక్ట్ ఇవ్వడు. ఒక మనిషి తాగుబోతుగా మారితే డబ్బు, ఆస్తితో పాటు మెల్లమెల్లగా వెలకట్టలేని విలువైనవి కూడా కోల్పోతాడు. శారీరక, మానసిక ఆరోగ్యాన్ని, శీలాన్ని, కుటుంబంలో తనకున్న స్థానాన్ని, గౌరవాన్ని, సమాజంలో గౌరవాన్ని, ప్రేమించే మనుషుల్ని. ఇన్ని కోల్పోతున్నా కూడా ఒక తాగుబోతు నుండి వచ్చే ఒక మంచి మాట ఏంటో తెలుసా? నా జీవితం ఎట్టాగో పాడైపోయిందిరా, నా పిల్లల జీవితాలు మాత్రం పాడవకూడదు అని. ఈ ఉద్దేశానికి మెచ్చుకోవాలి. కానీ తాగుడు మానేస్తా లేదా తగ్గిస్తా అనే మాట రాదు. ఒకవేళ వచ్చినా అవి ఉత్తుత్తి మాటలే. ఇంటికి పెద్దోడివి నువ్వే మారనప్పుడు ఇంకా నీ పిల్లలు ఎట్టా మారుతారయ్యా బాబు? నువ్వే కదా నీ పిల్లలకి రోల్ మోడల్, ఆదర్శం. నిన్నే ఫాలో అవుతారు. ఈ రోజు నిన్ను భరిస్తున్నారు, రేపు నువ్వు వారిని భరించాలి, తప్పదు. ఇక ఆలోచించి ఏం చేద్దాం? ఒక్కటి మాత్రం చెప్పగలను, ఒక తెలివైన జ్ఞాని తన జీవితాన్ని అందంగా తీర్చిదిద్దగలడు.